నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట ఇరవై ఐదు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: తోటివారిలో సాధించాలన్న పట్టుదలను, సాధించగలమన్న నమ్మకాన్ని నింపడమే అసలైన నాయకత్వం. పరుల మనసులో సాధించు పట్టుదలను, నాణ్యముగవారు సాధించ నమ్మకమును కలుగజేయుటే నిజ నాయకత్వమగును. మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.